మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా ఆహేరి తాలూకా తోగం వెంకటపూర్ గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ తోగు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తోగు వెంకటేశ్వర స్వామి వారి కృప వలన రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని అన్నారు. దేవాలయానికి ఆంధ్ర, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాల వారు వస్తుంటారని, భక్తులు కోరిన కోరికలు తీరుతాయని, ప్రతిరోజు వేలాది భక్తులు వచ్చి దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు ఉప సర్పంచ్ చిరంజీవి, కవిడ శంకరయ్య, జిగయ్య, అధ్యక్షులు వెంకటస్వామి, పలు గ్రామాల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
ధోని, మీకు మీరే దిగితే మామే ఎట్లనే?
మీ గంట ఎత్తి చేపిస్తే మీ పేరు.